Hello guys, welcome to my channel Sravani's lifestyle. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నెక్స్ట్ రోజు మన వీడియో వచ్చేసి kajjikayalu అనమాట. ఇక్కడ నేను హాఫ్ కేజీ అయితే మైదా పిండి తీసుకున్నాను. అందులోకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసుకొని అయితే ఇలా మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. మనకి సాల్ట్ ఆయిల్ అనేది పిండిలో అయితే మొత్తం మిక్స్ అయిపోవాలన్నమాట. అలా కలుపుకోవాలి. చూసారు కదా ఇలాగనమాట. నెక్స్ట్ కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలన్నమాట. మనకి చపాతీ కలుపుకుంటాం కదా, సేమ్ అలానే కొద్దిగా మెత్తగా అయితే కలుపుకోవాలి. చూస్తున్నా కదా, ఇంత సాఫ్ట్గా అయితే ఉండాలన్నమాట. ఇప్పుడు మనము మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. మీకు టైం ఉంటే మనం కనుక ఒక half an hour one hour అయినా పెట్టుకోండి. ఇక్కడ అయితే నేను మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. మ్యాక్సిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా పెట్టుకోవాలి. ఇక్కడ మూత పెట్టేసుకుని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇందు లోపల మనం స్టఫ్ పెడతాం కదా, అదైతే చూద్దాము. ఇది ఆల్రెడీ మొత్తం ప్రిపేర్ చేసేసారనమాట. అప్పుడు నేనైతే లేను, నేను వచ్చేసరికి అయితే మొత్తం అలా పౌడర్ మొత్తం అయితే లోపల స్టఫింగ్ అనేది మొత్తం ప్రిపేర్ చేసేసారు. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేశారో చెప్తాను చూడండి. మనకి శనగబెల్లు ఉంటాయి కదా, అవైతే మనము రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ ఏమి వేసుకోకుండా రోస్ట్ చేసుకోవాలన్నమాట. రోస్ట్ చేసుకుని అవి కొద్దిగా చల్లారిన తర్వాత వాటిలో మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అందులోనే బెల్లం సన్నగా తురుముకొని, అలానే ఎండు కొబ్బరి ఉంటుంది కదా, అవి యాలకులు అవన్నీ వేసుకొని ఇలాగైతే మనకి మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదైతే నేను కొద్దిగా టేస్ట్ చూస్తున్నాను, బెల్లం అది సరిపోయిందా లేదా అని చెప్పేసి. టేస్ట్ మాత్రం చాలా బాగుందన్నమాట. నార్మల్గా కొంతమంది వచ్చేసి ఎండు కొబ్బరి తురిమి చక్కెర కలిపి లోపల స్టఫింగ్ అలా పెడుతూ ఉంటారు కదా, ఒకసారి ఇలాగని ట్రై చేయండి శనగబేడలతోటి. నా మ్యారేజ్ కాకముందు నాకు అసలు తెలియదు అనమాట ఇలాగ స్టఫింగ్ చేస్తారని చెప్పేసి. ఇప్పుడు అత్తమ్మ చేస్తుంటే టేస్ట్ చూసాను కదా, అసలు చాలా బాగుందనమాట. ఎండు కొబ్బరి తురిమి చక్కెర కంటే కానీ మనకి ఇలాగా శనగబేడలతో ఇలాగ స్టఫింగ్ పెట్టుకుంటే టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అనమాట. సూపర్ సూపర్గా ఉంది. మీరు కానీ అయితే ఒకసారి ఖచ్చితంగా అయితే ట్రై చేసేయండి. ఇప్పుడు మనం పిండి పక్కన పెట్టుకున్నాం కదా, అది చిన్న చిన్నగా చిన్న చిన్న రౌండ్స్ చేసుకొని ఇప్పుడైతే మనం కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ కొద్దిగా తిక్కుగా చేసుకోవాలన్నమాట. అంత మరి పలచగా చేసుకోకూడదు. చూస్తున్నాం కదా, ఇలాగైతే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీన్ని మనము kajjikayalu చేసే పీట ఉంటుంది కదా, అది దానిపైన పెట్టుకొని ఇలాగా ఒక టూ స్పూన్స్ అయితే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా పౌడరు స్టఫింగ్, అదైతే ఇలా పెట్టుకోవాలి. తర్వాత మనం వాటర్ తోటి ఇట్లాగా చుట్టూరు మొత్తం వాటర్ పూసుకోవాలన్నమాట. ఎందుకంటే మంచిగా అతుక్కోబోద్ది, పిండి బయటికి రాకుండా. ఇప్పుడు ఎక్స్ట్రాని ఇలాగా తీసేయచ్చు. ఇంకొక మీకు చిన్న టిప్ అండి, మనము చేతితోటి ఇలా తీసేస్తూ ఉంటాం కదా, మాకు సరిగ్గా రాదు. ఇలాగ స్పూన్ బ్యాక్ సైడ్ ఇలాగంటే మనకు నీట్గా వచ్చేస్తుంది అనమాట. స్పూన్తోని చాక్తో అయినా దేనితో అయినా కానీ తీస్తే మనకు నీట్గా వచ్చేస్తుంది.
అట్లా సైడ్ మొత్తం వాటర్ పోయడం వల్ల మనకు లోపల స్టఫింగ్ బయటకు రాకుండా ఉంటుంది అనమాట ఆయిల్లో వేసినప్పుడు. ఇంక ఇప్పుడు మనమైతే ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే మన టేస్టీ టేస్టీ kajjikayalu అయితే రెడీ అయిపోయినట్టే అనమాట. ఇప్పుడు చూస్తున్నాం కదా అసలుకి ఎంత క్రిస్పీగా వచ్చాయంటే, ఇక్కడ నేను ఇలా మధ్యలో కట్ చేస్తాను చూడండి, ఇక్కడ కట్ చేస్తుంటే అర్థమవుతుంది కదా ఎంత క్రిస్పీగా వచ్చాయని. మీరు కానీ అయితే ఈ రెసిపీని ఖచ్చితంగా అయితే ఒకసారి ట్రై చేయండి. మనం ఫెస్టివల్ వస్తే నేను ఇలాంటి స్వీట్స్ చేసుకునేది, ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేసేసుకోవడమే. చాలా ఈజీ రెసిపీ కదా. వీడియో కానీ నచ్చితే like and subscribe friends. Bye bye, thank you for watching.